Ninth class Hindi non detail sanchayan. ఈ సంచయన్లో లాస్ట్ లెసను మేరా ఛోటాసా నిజీ పుస్తకాలయ్. దీనిని రాసినటువంటి లేఖక్ ధర్మవీర భారతి గారు అన్నమాట. ఇక్కడ నిజీ పుస్తకాలయ్, పుస్తకాలయ్ అంటే అర్థం ఏంటంటే లైబ్రరీ, గ్రంథాలయము. మనకి స్కూళ్ళల్లో ఉంటాయి పుస్తకాలయ గ్రంథాలయాలు, అలాగే ఊరికి ఒకటి ఉంటుంది, తర్వాత జిల్లా స్థాయి లెవెల్లో ఉంటాయి. ఇలా అనేక రకాలైనటువంటి పుస్తకాలయాలు, గ్రంథాలయాలు లేకపోతే లైబ్రరీ ఉంటాయి. అక్కడ అనేక రకాలైనటువంటి దినపత్రికలు ఉంటాయి, వార్తాపత్రికలు ఉంటాయి, సాప్తాహిక పత్రికలు, అట్లాగే మాసిక పత్రికలు, ఇంకా రా రైటర్స్ రాసినటువంటి పెద్ద పెద్ద రచనలు, ఆధ్యాత్మిక గ్రంథాలు. మనకి ఏ రకం కావాలంటే ఆ రకం పుస్తకాలన్నీ కూడా మనకి ఈ గ్రంథాలయాల్లో ఉంటాయన్నమాట. అయితే ఇక్కడ నిజీ పుస్తకాలయం అంటున్నారు. నిజీ అంటే ఏంటి? సొంత, అంటే మన సొంత అంట, మనం ఏర్పాటు చేసుకున్నటువంటి గ్రంథాలయం అన్నమాట. నిజం చెప్పాలంటే మన ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కూడా ఈ నిజీ పుస్తకాలయం అనేది ఉంటుందన్నమాట. ఎలాగంటే మనం కొన్ని పుస్తకాలని ఇష్టపడి కొనుక్కుంటూ ఉంటాం, కొన్ని మనకి ఎడ్యుకేషన్కి కావాల్సినవి కొన్ని అట్టు పెట్టుకుంటూ ఉంటాం, కొన్ని ఆధ్యాత్మికపరమైనటువంటి గ్రంథాలు ఉంటాయి, కొన్ని గిఫ్ట్గా వచ్చేవి ఉంటాయి. ఇట్లా అనేక రకాలైనటువంటి పుస్తకాలు మన ఇంట్లో, ప్రతి ఇంట్లో కూడా పుస్తకం లేని ఇల్లు అంటూ ఉండదన్నమాట. అలా ఏర్పాటు చేసుకుంటారు. కొంతమందికి అయితే ఆ పుస్తకాల మీద అభిరుచి బాగా ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు వాళ్ళకి కావలసినటువంటి కేటగిరీ పుస్తకాలు ఎక్కడ దొరికితే అక్కడ కొనేసుకొని ఇంట్లోనే పెట్టుకుంటారు. అవి ఎప్పుడు కావాలంటే వాళ్ళు అప్పుడు చదువుకుంటారు, వాటిలో రీసెర్చ్ ఏమన్నా చేసుకోవాలంటే చేసుకుంటూ ఉంటారనమాట. ఇట్లా కొంతమంది చాలా ఎక్కువ పుస్తకాలను కూడా వాళ్ళు సేకరించి ఉంటారనమాట. అయితే ప్రతి ఇంట్లో కూడా ఒక చిన్న పుస్తకాలయం, ఒక ఐదు పది పుస్తకాలు కనీసం దేనికో దానికి సంబంధించినవి ఉంటూనే ఉంటాయన్నమాట. ఇది మేరా చోటాసా నిజీ పుస్తకాలయం అంటే నా చిన్న సొంత గ్రంథాలయము అనేటటువంటిది ఈ పాఠం పేరు అనమాట. మరి ఈ చోట చిన్న గ్రంథాలయము ఎవరిది, ఆయన ఆ గ్రంథాలయాన్ని ఎలా ఏర్పాటు చేసుకున్నాడు, ఆయన దాన్ని అంత ఫేమస్గా ఎందుకు చెప్తున్నాడు, ఈ విషయాలన్నీ కూడా మనం ఈ పాఠంలో మనం తెలుసుకుందాం అన్నమాట. అయితే ఇది ఆయన జీవితంలో జరిగినటువంటి ఒక సంఘటన అన్నమాట. ఆ సంఘటన మనకి ఇప్పుడు చెప్తూ ఉన్నారు. జూలై ఉన్నీస్ సౌ నవాసి, ఇది ఎప్పుడు జరిగిన విషయం అంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది జూలైలో జరిగినటువంటి విషయం అన్నమాట. బచనేకి కొయ్యి ఉమ్మీద్ నహీ థీ. ఉమ్మీద్ అంటే ఆశ, అంటే బతుకుతాను, ప్రాణాలతో ఉంటాను అనేటటువంటి ఆశ నాకు అస్సలు లేదనమాట. తీన్ తీన్ జబర్దస్త్ హార్ట్ అటాక్ ఏక్ కే బాద్ ఏక్, ఏక్ తో ఐసా కి నబ్జ్ బంద్, సాన్స్ బంద్, ధడకన్ బంద్. నాకు వెంట వెంటనే భయంకరమైనటువంటి మూడు హార్ట్ స్ట్రోకులు ఒకదానమంటే ఒకటి వచ్చాయి. ఆ మూడిట్లో ఒక స్ట్రోక్ వచ్చినప్పుడైతే నబ్జ్ బంద్ అంటే నా నాడులు అన్నీ ఆగిపోయినాయి. చూసారా, ఇదివరకు పెద్దవాళ్ళు ఆరోగ్య బాగోలేదు అంటే ఆరోగ్యం బాగోలేనప్పుడు నాడి పట్టుకొని చూసే డాక్టర్స్ కూడా ఉండేవాళ్ళు అనమాట. ఆ నాడిని బట్టి అతనిలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి అని చెప్పి చెప్పేవాళ్ళు. అలా నాడులు మన శరీరంలో ఎప్పుడూ యాక్టివేట్గానే ఉంటాయి. ఆ నాడులు కూడా ఆగిపోయినాయి అనమాట స్పందించడం. అట్లాగే శ్వాస బంద్. సాన్స్ బంద్ అంటే మనం కొంతమంది చూడండి, వాడు చచ్చాడో బతికాడో చూడాలంటే ముక్కు దగ్గర వేలు పెట్టి చూస్తారు. అంటే ఏంటి, వాడు ఊపిరి తీసుకుంటున్నాడో లేదా, గాలి లోపలికి వెళ్తూ బయటకు వస్తుందా లేదా అని చెప్పి చూసేవాళ్ళు. అలా ఆ శ్వాస కూడా బంధించబడింది, అంటే ఆగిపోయింది. ధడకన్ బంద్. కొంతమంది ఏం చేస్తారు, గుండె దగ్గర చెవు పెట్టి వింటారు, వీడి గుండె కొట్టుకుంటుందా లేదా లబ్డబ్ అని. కానీ అది కూడా ఆగిపోయింది. అంటే మన నాడులు స్పందించడం లేదు, శ్వాస ఆగిపోయింది, అట్లాగే గుండె కొట్టుకోవటం కూడా ఆగిపోయింది. డాక్టరోं ने घोषित कर दिया कि अब ప్రాణ్ నహీ రహే. ఇక డాక్టర్స్ అయితే ఏం చెప్పారంటే అయిపోయింది, ఇంకా వీడికి ప్రాణాలు లేవు, పోయినాయి, చనిపోయాడు అని శాంతం డిక్లేర్ చేయటం కూడా అయిపోయిందనమాట. పర్ డాక్టర్ భోజన్స్నే ఫిర్ భీ హిమ్మత్ నహీ హారీ థీ. కానీ నాకు వైద్యం చేసినటువంటి ఆ డాక్టర్స్లో భోజన్స్ అనేటటువంటి డాక్టరు ఆయన మాత్రం తన యొక్క నమ్మకాన్ని కోల్పోలేదు. ఎలాగోలా ఇతను బతుకుతాడు అనేటటువంటి ధైర్యంతో తనకు చేతనైనటువంటి ఆ వైద్యాన్ని చేస్తున్నాడు అనమాట. ఉన్హోనే now సౌ వాల్ట్స్ కే షాక్స్ దియే. ఆయన ఏం చేశాడంటే తొమ్మిది వందల వోల్ట్లు కలిగినటువంటి షాక్ ట్రీట్మెంట్స్ ఇచ్చాడనమాట. అంటే ఎలక్ట్రిది మన షాక్ అండ్ మన జీరో వోల్ట్లు, ఫార్టీ వోల్ట్స్, సిక్స్టీ వోల్ట్స్ అట్లా ఉంటాయి కదా, అట్లా తొమ్మిది వందల వాల్ట్స్ కలిగినటువంటి షాక్స్ని ఇవ్వటం కరెంటు ట్రీట్మెంట్ అనమాట చేశారు. భయానక ప్రయోగం. ఇది ఎంత భయంకరం అంటే అంత హై లెవెల్లో షాక్స్ ఇవ్వడం అనేది చాలా డేంజరస్ అన్నమాట. లేకిన్ వే బోలే కి యది యహ మృత శరీర మాత్ర హై తో దర్ద్ మహసూస్ హి నహీ హోగా. కానీ ఆయన ఏం చెప్పారంటే ఇది కేవలం ప్రాణం లేనటువంటి శరీరం మాత్రమే, దీనికి బాధ, దర్ద్ అంటే బాధ, మహసూస్ అంటే అనుభవం, ఈయనకి బాధ నొప్పి అలాంటివి ఏమీ కూడా తెలియవు. पर यदि कहीं भी जरा भी एक कण प्राण शेष होंगे तो హార్ట్ రివైవ్ కర్ సక్తా హై. కానీ ఈ వైద్యం వల్ల ఏంటంటే అతని శరీరంలో ఎక్కడన్నా ఏ మూలన్నా ఒక చిన్న కొసమెరుపు ఉన్నా కూడా అతను మళ్ళీ హార్ట్ గుండె కొట్టుకోవడం జరుగుతుంది, అతడు తిరిగి బతకగలడు అని చెప్పి చెప్పారనమాట. प्राण तो लौटे पर इस प्रयोग में साठ प्रतिशत हार्ट सदा के लिए नष्ट हो गया. సరే, ఆయన చేసినటువంటి ఆ ప్రయోగం వల్ల పాపం దేవుడి దయ వల్ల ఆయనకి ప్రాణాలు అయితే తిరిగి వచ్చినాయి. కానీ ఈ ప్రయోగంతో సాఠ్ ప్రతిశత్ అంటే సిక్స్టీ పర్సెంట్ అనమాట. సిక్స్టీ పర్సెంట్ హార్ట్ మొత్తం స్పాయిల్ అయిపోయింది. అంటే అతనికి ఇంకా ఫార్టీ పర్సెంట్ మాత్రమే పనిచేస్తుంది అనమాట. అరవై శాతం గుండె స్పాయిల్ అయిపోయింది అనమాట. కేవలం చాలీస్ ప్రతిశత్ బతా హై. ఇంకా ఎంత ఉందంటే కేవలం ఫార్టీ పర్సెంట్, నలభై శాతం మాత్రమే అతని గుండె పనిచేస్తుంది. అరవై శాతం కూడా బ్లాక్ అయిపోయింది అనమాట. ఉస్మే బి తీన్ అవరోధ్ హై. ఇంకా ఆ నలభై శాతంలో కూడా మూడు బ్లాక్స్ ఉన్నాయట. అవరోధ్ అంటే బ్లాక్స్ అనమాట. మూడు బ్లాక్స్ ఉన్నాయి. ఓపెన్ హార్ట్ ఆపరేషన్తో కన్నా హీ హోగా పర్ సర్జన్ హిచక్ రహే హై. అయితే ఇప్పుడు ఆ బ్లాక్స్ పోవాలంటే ఏం చేయాలంటే ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాలి. కానీ ఆ సర్జరీ చేయడానికి డాక్టర్స్ భయపడుతూ ఉన్నారనమాట. ఎందుకంటే అక్కడ హార్ట్ ఎంత ఫార్టీ పర్సెంట్ మాత్రమే పనిచేస్తూ ఉందన్నమాట. అందుకని వాళ్ళు చాలా భయపడుతూ ఉన్నారనమాట. కేవల్ చాలీస్ ప్రతిశత్ హార్ట్ హై, ఆపరేషన్ కే బాద్ నా రివైవ్ హువా తో, ఈయనకి కేవలం ఫార్టీ పర్సెంటే గుండె పనిచేస్తుంది కాబట్టి ఒకవేళ మనం ఓపెన్ హార్ట్ సర్జరీ చేసిన తర్వాత ఆయన రికవరీ కాకపోతే తై హువాకి అన్య విశేషజ్ఞోకి రాయ్ లే లీ జాయ్. ఇంకా వాళ్ళందరూ కూడా చర్చించుకొని ఒక నిర్ణయం, తై అంటే నిర్ణయం, నిర్ణయానికి వచ్చారనమాట. ఏమని, మనకంటే కూడా ఇంకా విశేషజ్ఞులు తెలిసినటువంటి డాక్టర్స్ యొక్క అభిప్రాయాన్ని కూడా తీసుకుందాం. తబ్ కుచ్ దిన్ బాద్ ఆపరేషన్కి సోచెంగే. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం ఆపరేషన్ ఏం చేయకోకుండా కొద్ది రోజుల తర్వాత ఆపరేషన్ సంగతి చూద్దాము, ఇంకా మిగిలిన పెద్ద పెద్ద డాక్టర్స్ తోటి మనము సలహాలు తీసుకుందాము అని చెప్పి అన్నారు. తబ్ తక్ ఘర్ జాకర్ బినా హిలే డులే విశ్రామ్ కరే. కాబట్టి మేము సంప్రదింపులు అయ్యే వరకు, మేము ఒక డెసిషన్కి వచ్చే వరకు కూడా మీరు అప్పటి వరకు ఇంటికి వెళ్ళిపోయి చక్కగా కదలవద్దు, మెదలొద్దు, ఓన్లీ రెస్ట్, బెడ్ రెస్ట్ తీసుకోమని చెప్పి చెప్పారనమాట డాక్టర్స్.
బహర్హాల్ ఐసి అర్ధ మృత్యు की హాలత్ మే వాపస్ ఘర్ లాయా జాతా హూँ. ఇంకా ఏంటంటే అలా సగం చచ్చిన మనిషిలాగా ఎటువంటి కదలికలు లేకోకుండా ఇంటికి తిరిగి వచ్చాను. మేరీ జిద్ హై కి బెడ్రూమ్ మే నహీ ముఝే అప్నే కితాబోం వాలే కమరే మే హీ రఖా జాయ్. నేను గట్టిగా మొండి పట్టుదల పట్టాను అనమాట. ఏంటంటే నన్ను బెడ్రూమ్లో పడుకోబెట్టద్దు, ఇంకా అక్కడ నుండి పడుకోబెట్టారంటే ఇక అక్కడే ఉండిపోవడం అనమాట, ఇంక కదిలే పని ఏమీ లేదనమాట. నన్ను తీసుకెళ్ళి నా పుస్తకాలు ఉన్నటువంటి గది ఎక్కడైతే ఉందో ఆ గదిలో పడుకోబెట్టండి అని చెప్పేసి చెప్పారు. వహీ లిటా దియా గయా హై ముఝే. అలాగే నా మాటని గౌరవించి నన్ను ఆ పుస్తకాలు, ఆ లైబ్రరీ అంటే తన పుస్తకాలు ఉన్నటువంటి ఆ గదిలోనే పడుకోబెట్టారన్నమాట. చల్నా బోల్నా పడనా మనా హై. నడవటం లేదు, కదలటం లేదు, బోల్నా మాట్లాడటం లేదు, పడనా పోనీ ఏమన్నా చదువుదామంటే చదవటం కూడా లేదు. అంటే ఏ పని లేదు, అలా జీవోత్సవంలాగా బెడ్ మీద పడి ఉండటం అనమాట. దిన్భర్ పడే పడే దోహి చీజే దేఖ్తా. రోజంతా కూడా అలా పడి పడి ఉండి కేవలం రెండు రెండు వస్తువులు మాత్రమే చూస్తున్నాను. రోజంతా కూడా మరి నేను రెండే రెండు వస్తువులను చూస్తున్నాను. అవి ఏంటంటే బాయి వరకు ఖిడికీ కే సామ్నే రహ రహ కర్ హవా మే ఝూల్తే సుపారీ కే పేడ్ కే झालरदार पत्ते और अंदर कमरे में चारों ओर फर्श से लेकर छत तक ऊंची किताबों से ठसाठस भरी అల్మారియా. ఒకటి ఏంటంటే ఎడం చేతి వైపు ఉన్నటువంటి కిటికీ, ఆ కిటికీ ఎదురుగా ఉందన్నమాట. ఆ ఎదురుగా కిటికీలోంచి ఏం కనిపిస్తుందంట, గాలికి ఊగుతున్నటువంటి సుపారి అంటే వక్క, వక్క చెట్టు యొక్క అవి ఊడల్లాగా ఉంటాయి అన్నమాట. అవి ఆ గాలికి అటు ఇటు ఊగుతూ ఉన్నటువంటి ఆ ఆకులు అన్నమాట. ఊడల్లాగా అవి కిందకి వచ్చేసేసి ఉంటూ ఉంటాయి. ఆ ఆకులు గాలికి అటు ఇటు ఊగుతూ ఉన్నాయంట. ఆ కిటికీలో నుంచి అతనికి ఆ ఒక్క చెట్టు యొక్క ఆ ఆకులు ఊగడం కనిపిస్తుంది. తర్వాత ఇంకేం కనిపిస్తుందంట, అందరు కమరేమే చారో ఓర్ ఫర్సే లేకర్. ఇంకా లోపల గదిలో నాలుగు వైపులా కూడా ఆ రూము మొత్తం కూడా నాలుగు వైపులా నేల నుండి పై కప్పు వరకు కూడా పెద్ద పెద్ద అల్మర్లు ఉన్నాయి. ఆ అల్మర్లో ఏమున్నాయంటే కిక్కిరిసి పుస్తకాలు ఉన్నాయన్నమాట. అంటే అది ఆయన లైబ్రరీ అన్నమాట. ఆ రూము మొత్తం పుస్తకాలతో నిండిపోయి ఉంది. ఒకవైపేమో ఒక్క చెట్టు యొక్క ఆకులు గాలి కదలటం కనిపిస్తోంది, ఇంకొక పక్కనేమో గదిలో ఉన్నటువంటి తన లైబ్రరీ పుస్తకాలు, రూమ్ మొత్తం అలమరలతో నిండిపోయి అలమరలో నిండిపోయినటువంటి తన పుస్తకాలు అన్నమాట.
बचपन में परी कथाओं में जैसे पढ़ते थे कि राजा के प्राण उसके शरीर में नहीं तोते में रहते हैं, वैसे ही लगता था कि मेरे प्राण इस शरीर से तो निकल चुके हैं। वे प्राण इन हजारों किताबों में बसे हैं जो पिछले चालीस पचास बरस में धीरे धीरे मेरे पास जमा होती गई है. ఇదివరకు నా చిన్నప్పుడు నేను దేవకన్యల యొక్క కథలు, అవి రాజుల కథలు, అట్లా మాంత్రికులవి ఆ కథ కథలు చదువుతూ ఉండేవాడిని. ఆ కథల్లో రాజు యొక్క ప్రాణం తన శరీరంలో లేదు, చిలుకలో ఉంది అని అలాంటివి చదువుతూ ఉండేదాన్ని. అలాగే ఇప్పుడు కూడా నాకేమనిపిస్తుంది అంటే నా ప్రాణం నా శరీరంలో లేదంట. ఎక్కడుందంట? ఈ వేలాది పుస్తకాల్లో ఉందంట. ఆ పుస్తకాలు కూడా ఎప్పటి నుండి అతను స్టోర్ చేశాడంటే, నిల్వ చేసి ఉంచాడంటే దాదాపు నలభై యాభై సంవత్సరాల నుండి నెమ్మది నెమ్మదిగా తన దగ్గరికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేరి ఈరోజు ఆ రూమ్ అంతా కూడా పుస్తకాలతో నిండిపోయిందనమాట. कैसे जमा हुई, संकलन की शुरुआत कैसे हुई, यह कथा बाद में सुनाऊंगा. అసలు ఈ పుస్తకాలన్నీ కూడా ఇలా ఎప్పుడు ప్రోగైనాయి, మరి ఈ పుస్తకాలు ఎప్పటి నుండి నేను పోగు చేయటం మొదలుపెట్టాను, ఇలా ఈ కథ అంతా కూడా దీనికి సంబంధించింది నేను తర్వాత వినిపిస్తాను. पहले तो यह बताना जरूरी है कि किताबें पढ़ने और సహజనే కా షౌక్ కైసే జాగా. అసలు ముందుగా నేను ఒక విషయం చెప్పాలి. అదేంటంటే అసలు పుస్తకాలు చదవాలి అనేటటువంటి అభిరుచి నాకు ఎప్పటి నుండి ఎలా మొదలైంది అనేది. బచ్పన్కి బాత్ హై, ఇది నా బాల్యం, నా చిన్నప్పటి విషయం అన్నమాట. उस समय आर्य समाज का सुधारवादी आंदोलन अपने पूरे जोर पर जोर पर था. ఆ టైంలో ఆర్య సమాజ సంస్కరణ అనేటటువంటి ఆందోళన బాగా ముమ్మరంగా జరుగుతుంది. మేరే పిత ఆర్య సమాజ్ రాణి మండికే ప్రధాన్ తే. మా నాన్నగారు అయితే ఆర్య సమాజానికి ఒక ప్రధాన కార్యకర్త. और माँ ने स्त्री शिक्षा के लिए ఆదర్శ కన్యా పాఠశాలకి స్థాపన की थी. ఇంకా మా అమ్మ అయితే స్త్రీ విద్య కోసం అని చెప్పేసి ఒక ఆదర్శ కన్యా పాఠశాలను కూడా స్థాపించడం జరిగిందనమాట. పితాకి అచ్చి ఖాసీ సర్కారీ నౌకరీ థీ. ఇక మా నాన్నగారికి అయితే ఒక మంచి గవర్నమెంట్ ఉద్యోగమే అనమాట. బర్మా రోడ్డు జబ్ బన్ రహీ థీ తబ్ బహుత్ కమాయా థా ఉన్హోనే. ఈ బర్మా రోడ్డు నిర్మించేటప్పుడు మా నాన్నగారు దాంట్లో బాగానే సంపాదించారు. అప్పుడు మా ఆదాయం బాగానే ఉందన్నమాట.
लेकिन मेरे जन्म के पहले ही गांधी जी के आह्वान पर उन्होंने सरकारी नौकरी छोड़ दी थी. కానీ నేను పుట్టకముందే మా నాన్నగారు గాంధీ గారి యొక్క ఆహ్వానాన్ని అంగీకరించి గవర్నమెంట్ ఉద్యోగాన్ని వదిలివేశారనమాట. హమ్ లోగ్ బడే ఆర్థిక కష్టం సే గుజర్ రహే थे. ఇంకా గవర్నమెంట్ ఉద్యోగం ఎప్పుడైతే మానేశారో ఆ తర్వాత నుండి మాకు ఆర్థిక ఇబ్బందులు అనేటటువంటివి మొదలైనవి. మా జీవితాలు గడవటం చాలా కష్టంగా ఉంది. ఫిర్ భీ ఘర్ మే నియమిత పత్రపత్రికాయే ఆతీ థీ. కానీ అలా ఆర్థిక ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూడా డబ్బు కోసం ఇబ్బంది పడుతున్నా అంతకుముందు ఎలాగైతే వార్తాపత్రికలు వచ్చాయో ఇప్పుడు కూడా ఆ వార్తాపత్రికలను అలా కంటిన్యూ చేస్తూనే వచ్చారనమాట. అవి ఏమేం పత్రికలు అంటే ఆర్యమిత్ర సాప్తాహిక, వేదోదము, సరస్వతి, గృహిణి और दो बाल పత్రికాయే ఖాస్ మేరే లియే బాల్ సఖా और చంచం. ఏమేం పత్రికలు వచ్చాయంటే ఆర్యమిత్ర సాప్తాహిక ఒకటి, వేదోదం ఒకటి, సరస్వతి, గృహిణి అనేటటువంటి పత్రికలు, ఇంకా రెండు బాల పత్రికలు అంటే పిల్లల కోసం ఉపయోగపడేటటువంటివి. అందులో ముఖ్యంగా నా కోసం బాలసఖ, చంచం అనేటటువంటి పత్రికల్ని తెప్పించేవాళ్ళు అనమాట. उनमें होती थी परियों, राजकुमारों, दानवों और सुंदरी राजकन्याओं की कहानियाँ और రేఖాచిత్ర. అయితే ఆ పుస్తకాల్లో ఏమేమి ఉండేవి అంటే నాకు తెప్పించినటువంటి ఆ పుస్తకాల్లో ఇంకా దేవకన్యలు, రాజకుమారులు, రాక్షసులు, మరి అందమైనటువంటి రాజకన్యలు, ఆ కథలు, దానికి సంబంధించినటువంటి బొమ్మలు, ఇవన్నీ కూడా ఆ పుస్తకాల్లో ఉండేవన్నమాట. ముజే పడ్నేకి చాట్ లగ్గయి. అవన్నీ చూస్తూ ఉంటే ఆ బొమ్మలు చూడటం కానీ లేకపోతే ఆ కథలు కొంచెం చదివేటప్పటికి ఇంట్రెస్ట్గా ఉండటం, ఆ యొక్క నాకు చదవాలి అనేటటువంటి అభిరుచి నాలో మొదలైందనమాట ఆ చిన్న వయసు నుండి. హర్ సమయ పడతా రహతా, వాటిని పద్దాక చదువుతూనే ఉండేవాడిని మళ్ళీ మళ్ళీ కూడా. ఖానా ఖాతే సమయ థాలీకే పాస్ పత్రికాయే రక్కర్ పడతా, అది భోంచేస్తూ కూడా ఆ భోజనం ప్లేట్ దగ్గరే ఈ పత్రికలను పెట్టుకొని కూడా చదువుతూ ఉండేవాడిని. अपनी दोनों पत्रिकाओं के अलावा भी सरस्वती और आर्यमित्र पढ़ने की कोशिश करता. నాకు వచ్చేటటువంటి ఈ రెండు పుస్తకాలు చెంచము, బాలసఖ, ఆ రెండే కాకుండా ఇంకా ఆర్యమిత్ర, సరస్వతి ఆ రెండు కూడా చదవాలని ప్రయత్నిస్తూ ఉండేదాన్ని. ఘర్మే పుస్తకేం భీ థీ, ఇక ఇంట్లో పుస్తకాలకు కరువే ఉంది, ఎప్పుడు వార్తాపత్రికలన్నీ తెస్తూ ఉంటారు కాబట్టి అవన్నీ ఇంట్లో స్టోర్ అయి ఉంటాయన్నమాట. ఉపనిషదేం ఆర్ ఉన్కే హిందీ అనువాద్ సత్యార్థ ప్రకాష్, ఉపనిషత్తులు వాటి యొక్క హిందీ అనువాదం అవి ఏంటంటే సత్యార్థ ప్రకాష్. సత్యార్థ ప్రకాష్ కే ఖండన్ మండన్ వాలే అధ్యాయ పూరీ తరహ సమझ तो नहीं पाता था, पर पढ़ने में मज़ा आता था. అయితే ఈ సత్యార్థ ప్రకాష్లో ఉన్నటువంటి విషయం నాకు పూర్తిగా అర్థం కాకపోయినా కానీ చదువుతూ ఉండేవాడిని. చదువుతూ ఉంటే మాత్రం చాలా ఇంట్రెస్ట్గా ఉండేవన్నమాట.
మేరీ ప్రియ పుస్తక్ థీ స్వామి దయానంద్కి ఏక జీవని. ఇంకా నాకు అన్నిటికంటే ఇష్టమైనటువంటి ఒక పుస్తకం ఉంది, అదేంటంటే దయానంద్ యొక్క జీవితం. రోచక శైలి మే లిఖి హుయి హై. అసలు ఆ రాసిన శైలి చాలా ఇంట్రెస్ట్గా ఉండేదన్నమాట చదవడానికి. అనేక చిత్రం సే సుసజ్జిత హై. ఇంకా ఎన్నో బొమ్మలతో కూడా నిండి ఉందన్నమాట. వే తత్కాలీన పాఖండోं के విరుద్ధ అదమ్య సాహస్ దిఖానే వాలే అద్భుత వ్యక్తిత్వ థే అన్నమాట. ఆ కాలంలో ఉన్నటువంటి మూఢనమ్మకాలు, ఆచారాలు, వాటికి విరుద్ధంగా జరిగేటటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా చాలా ధైర్య సాహసాలను చూపిస్తూ ఉన్నటువంటి వ్యక్తిత్వం అన్నమాట దాంట్లో ఉంది. कितनी ही रोमांचक घटनाएं थी उनके जीवन की जो मुझे बहुत ప్రభావిత करती थी. దాంట్లో ఉన్నటువంటి సంఘటనలన్నీ కూడా రోమాలు నిక్కబొడుచుకునేటట్లుగా అంత ఇదిగా ఉండే అన్నమాట. అవన్నీ కూడా నా జీవితాన్ని చాలా ప్రభావితం చేసినాయి అన్నమాట. చూహేకో భగవాన్ కా భోగ్ ఖాతే దేఖకర్ మాన్ లేనా. ఒక ఎలుక భగవంతుడికి పెట్టినటువంటి ఆ ప్రసాదాన్ని తినడాన్ని అంగీకరించటం. ప్రతిమాయే భగవాన్ నహీ హోతి, ఈ రాతి విగ్రహాలు భగవంతుడు కావు అని అంటము. ఘర్ చోడ్కర్ భాగ్ జానా, ఇల్లు వదిలేసి పారిపోవడము. తమాం తీర్థోం జంగలోం గుఫావోం హిమ శిఖరోం పర్ సాధువోం కే బీచ్ घूमना और हर जगह इसकी तलाश करना कि भगवान क्या है, सत्य क्या है, जो भी समाज विरोधी, मनुष्य विरोधी मूल्य है, रूढ़ियाँ हैं, उनका खंडन करना और अंत में अपने से हारे को क्षमा कर उसे सहारा देना. వీటిల్లో ఏముండాయంటే అంటే విగ్రహారాధనని తిరస్కరించడము, భగవంతుడికి పెట్టినటువంటి ఆ పలహారాన్ని ఎలుకలు తినడం, దాన్ని అంగీకరించడము, అలాగే తీర్థయాత్రలు తిరగడము, అడవుల్లో తిరగటము, గుహల్లో తిరగటము, తర్వాత హిమ శిఖరాలు అంటే మంచు శిఖరాల్లో సాధువులతో సాధువుల మధ్య తిరగడము, ఇవన్నీ కూడా ఉన్నాయి. తర్వాత భగవాన్ క్యా హై, భగవంతుడు ఎవరు, ఎక్కడుంటాడు, సత్యం ఏమిటి, మరి ఈ సమాజంలో జరుగుతున్నటువంటి కురీతులు ఏంటి, ఈ మనుషుల్ని ఎందుకు ఇలా తేడాగా చూస్తున్నారు, వాటి విలువలు ఏంటి, ఇక్కడ ఉన్నటువంటి మూఢాచారాలు ఏంటి, వీటన్నిటిని ఖండించాలి అని ఇలా అంతమే అపనేసే హారేకో క్షమాగన్న చివరికి అలా పోట్లాడుకున్న విరోధస్తులు కూడా ఆ చెడ్డవాళ్ళని క్షమించటము, వాళ్ళకి మళ్ళీ సహాయం చేయటము. యహ సబ్ మేరే బాలమన్కో బహుత్ రోమాంచిత్ కర్తా. ఈ సంఘటనలన్నీ కూడా ఆ చిన్న వయసులో ఉన్నటువంటి నా చిన్న మనసుని ఎంతో ఆకర్షించేవి. అవి చదువుతూ ఉంటే నాకు రోమాలు నిక్కబడుచుకున్నాయి అనమాట. జబ్ इस सबसे थक जाता तब फिर बाल सखा और चमचम की पहल पहले पड़ी हुई కథాయే దుబారా పడతా. ఇవన్నీ చదివి చదివి విసిగిపోయి అలసిపోయినప్పుడు మళ్ళీ నా పుస్తకాలైనటువంటి బాలసఖ, చంచం ఈ రెండింటినీ కూడా మళ్ళీ చదివిన కథల్నే రెండోసారి దుబారా అంటే రెండోసారి చదువుతూ ఉండేదాన్ని.
మా స్కూలీ పడాయి పర్ జోర్ దేతి. మా అమ్మ అయితేనేమో స్కూల్కి పంపించమని, ఆ స్కూల్ చదువు కోసమని బాగా ఒత్తిడి చేస్తూ ఉండేది. చింతిత్ రహతీ థీ కి లడ్కా కక్షాకి కితాబే నహీ పడతా. నన్ను క్లాస్ పుస్తకాలు ఏం చదవట్లేదని చెప్పి మా అమ్మ చాలా దిగులు పడుతూ ఉండేది. పాస్ కైసే హోగా, ఎలా పాస్ అవ్వగలడు? కహీ ఖుద్ సాధు బన్కర్ ఘర్ సే భాగ్ గయా తో, ఎక్కడైనా తను సాధువుల్లో కలిసి పారిపోతాడేమో అని భయపడేది. పితా కహతే జీవన్ మే యహీ పడాయి కామ్ ఆయేగి, పడినేదో ఆ పుస్తకాలన్నీ చదవని జీవితానికి అవే పనికొస్తాయి అని చెప్పి తన యొక్క తల్లి చెప్పేదన్నమాట. My school నహీ భేజా గయా థా. అయితే నన్ను స్కూల్కి మాత్రం పంపించలే. షురూకి పడాయి కే లియే ఘర్ పర్ మాస్టర్ రఖే గయే థే. నా ప్రారంభిక శిక్ష కోసం అంటే విద్య కోసం ఒక మాస్టర్ని ఇంటికే పిలిపించేవాళ్ళు అనమాట. నాకు ఇంటి దగ్గరే చదువు చెప్పించేవాళ్ళు. పితా నహీ చాతే थे कि ना समझ उम्र में मैं गलत संगति में पढ़कर గాలి గలోజ్ సీఖూ. మా నాన్నగారు ఇది కోరుకోవట్లేదు అనమాట. ఏంటంటే నేను ఆ చిన్న వయసులో, తెలిసి తెలియని వయసులో ఆ స్కూల్కి వెళ్ళి చెడు స్నేహాలకు అలవాటు పడిపోయి చెడు మాటలు మాట్లాడతానేమో అని చెప్పేసి బురే సంస్కార్ గ్రహణ్ కరు, అయితే ఆ చెడ్డ సంస్కారాలన్నీ కూడా అలవాటు చేసుకుంటానని. అతః మేరా నామ్ లిఖాయా గయా జబ్ my కక్ష దో తక్ కి పఢాయి ఘర్ పర్ కర్ చుకా థా. ఇక నా పేరుని స్కూల్లో ఎప్పుడు రాయించారంటే వీటన్నిటికీ భయపడి రెండో తరగతి వరకు కూడా నన్ను ఇంటి దగ్గరే చదివించారు. రెండో క్లాస్ అయిపోయిన తర్వాత అప్పుడు స్కూల్లో నా పేరుని రాయించారనమాట. తీసరే దర్జే మే my భర్తీ హువా. మూడో క్లాస్లో నేను స్కూల్లో జాయిన్ అయ్యాను అనమాట. ఉస్ దిన్ షామ్ కో పితా ఉంగలి పకడ్కర్ ముఝే గుమానే లే గయే. ఆ స్కూల్లో జాయిన్ చేసిన రోజు సాయంత్రం పూట మా నాన్నగారు నన్ను తన వేలు నా వేలు పట్టుకొని నన్ను బయట తిప్పటానికి తీసుకెళ్లారనమాట. लोकनाथ की एक दुकान ताज़ा अनार का शरबत मिट्टी के कुल्हड़ में पिलाया और सिर पर हाथ रखकर बोले, वायदा करो कि पाठ्यक्रम की किताबें भी इतनी ही ध्यान से पढ़ोगे, माँ की चिंता मिटाओगे. నన్ను అక్కడ లోకనాథ్ అనేటటువంటి ఒక అతని షాప్ ఉందన్నమాట. అది జ్యూస్ షాప్ అనమాట. ఆ షర్బత్ అనార్కా షర్బత్ అంటే దానిమ్మ జ్యూస్ అనమాట. ఆ దానిమ్మ జ్యూసు ఒక మట్టి పిడతలో పోసి నాకు తాగించారనమాట. ఆ తాగేటప్పుడు మా నాన్న నా తల మీద చేయిపెట్టి ఇలా అన్నాడు, నువ్వు నాకు ఒక మాట ఇయ్యి, ఎందుకంటే నువ్వు ఈ పుస్తకాలని వీటిని ఇప్పుడు ఈ జ్యూస్ని ఎంత ఇంట్రెస్ట్గా తాగుతున్నావు, ఆ పుస్తకాలను ఎంత ఇంట్రెస్ట్గా చదువుతున్నావు, అలాగే ఈ స్కూలు పుస్తకాలను కూడా చాలా ఇంట్రెస్ట్గా చదువు, అప్పుడు మీ అమ్మకున్నటువంటి భయం దూరం అయిపోతుంది అని చెప్పి అన్నారు. उनका आशीर्वाद था या मेरा जी तोड़ परिश्रम की तीसरे परिश्रम कि तीसरे चौथे में मेरे अच्छे नंबर आए और पांचवें में तो मैं ఫస్ట్ आया. మరి మా నాన్నగారి ఆశీర్వాద ఫలితమో లేకపోతే నేను కష్టపడి ప చదవడం మూలానో మూడు నాలుగు క్లాసుల్లో అయితే మంచి మార్క్స్ వచ్చినాయి. ఐదో క్లాస్లో అయితే క్లాస్ ఫస్ట్ వచ్చానన్నమాట. మానే ఆన్సు భరికరి గలే లగాలియా. మా అమ్మ ఆనంద బాష్పాలు రాలుస్తూ నన్ను తన కౌగిట్లోకి తీసుకుంది. పితా ముస్కురాతే రహే. వాళ్ళ నాన్న మాత్రం చక్కగా ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఆనందిస్తూ ఉన్నాడు. కుछ బోలే నహి, కానీ నవ్వుకుంటున్నాడు కానీ ఏమీ మాట్లాడలేదనమాట. చూంకి అంగ్రేజీ మే మేరే నంబర్ సబ్సే జ్యాదా థే. ఎందుకంటే ఇంగ్లీష్లో నా నంబర్ అందరికంటే ఫస్ట్ ఉంది, అంటే ఇంగ్లీష్లో చాలా హైయెస్ట్ మార్క్స్ వచ్చినాయి అనమాట, ఫస్ట్ మార్క్. అటు స్కూల్ సే ఇనామ్ మే దో అంగ్రేజీ కితాబే మిలీ థీ. నాకు ఇంగ్లీష్లో ఫస్ట్ వచ్చిన కారణంగా ఆ స్కూల్ తరపు నుండి నాకు రెండు ఇంగ్లీష్ పుస్తకాల్ని బహుమతిగా ప్రజెంటేషన్గా ఇచ్చారనమాట. ఏక్ మే దో చోటే బచ్చే గోంస్లే కి ఖోజ్ మే భాగోం ఔర్ కుంజోం మే భటక్తే హై. ఒక పుస్తకం అయితే ఒక రెండు చోటే బచ్చే గోంస్లే కి ఖోజ్ మే, రెండు చిన్న చిన్న పక్షులు తన గూటి కోసం వెతుక్కుంటూ అటు తోటల్లోనూ పొదల్లోనూ తిరుగుతూ దారి తప్పిపోయినాయి అనమాట. और इस बहाने पक्षियों की जातियों में उनकी बोलियों में उनकी आदतों की जानकारी उन्हें मिलती है. ఆ ఆ అడవిలో ఆ పక్షుల యొక్క కిలకిల రావాలు అవన్నీ కూడా చదువుతూ ఉంటే, ఆ పుస్తకం చదువుతూ ఉంటే దాంట్లో పక్షి జాతి యొక్క మాటలు, ఆ వాటి యొక్క అలవాట్లు ఇవన్నీ కూడా నాకు ఆ పుస్తకంలో తెలిసినాయి అన్నమాట. दूसरी किताब थी ट्रस्टी the rug, जिसमें पानी के जहाज़ों की कथाएं थी. ఇంకొక పుస్తకం ఏంటంటే ట్రస్టీ the rug అనేటటువంటిది. దీంట్లో ఏం వివరించబడ్డాయి అంటే నీళ్ళు, పడవలు, ఓడలు వాటి కథలు ఉన్నాయన్నమాట. కితనే ప్రకార్కే హోతే హై, ఇవన్నీ కూడా ఎన్ని రకాలు ఉంటాయి ఓడలు అని అని. కౌన్ కౌన్ సా మాలు లాద్కర్ లాతే హై, ఈ ఓడలన్నీ కూడా మాల్ అంటే సరుకు అనమాట. ఏ ఏ సరుకును తీసుకొస్తాయి, కహా సే లాతే హై ఎక్కడి నుండి తీసుకొస్తాయి, కహా లే జాతే హై ఈ సరుకు అంతా కూడా ఎక్కడికి తీసుకెళ్తాయి, నావికోంకి జిందగీ కైసీ హోతీ హై, ఈ నావికులు పడవ నడిపే వాళ్ళ యొక్క జీవితం ఎలా ఉంటుంది, కైసే కైసే ద్వీప మిల్తీ హై, మరి ఎలాంటి ద్వీపాలు వాళ్ళకి సముద్రంలో కనిపిస్తాయి, కహా వేల్ హోతే హై, కహా షార్క్ హోతే హై, ఎక్కడ షార్కులు ఉంటాయి, ఎక్కడ ఫేల్ అంటే ఒక రకమైనటువంటి చేప అన్నమాట, పెద్ద చేప అదొక రకం, ఆ చేపలు ఎక్కడ ఉంటాయి, షార్కులు ఎక్కడ ఉంటాయి, ఇవన్నీ వాళ్ళకి ఎలా తెలుస్తాయి అని ఆ విషయాలన్నీ కూడా ఆ పుస్తకంలో ఉన్నాయన్నమాట.
ఈ ఈ లెసను ఇంతటితో ఇది ఫస్ట్ పార్ట్ కింద ముగించుకుందాం. మిగిలిన పాఠాన్ని పార్ట్ టూలో చేసుకుందాం అన్నమాట. వీటికి సంబంధించినటువంటి హిందీకి సంబంధించినటువంటి అన్ని వీడియో లింకులు డిస్క్రిప్షన్లో హిందీ అనే ప్లేలిస్ట్లో ఉన్నాయి. మీరు కావాలంటే వాటిని చూసుకోవచ్చు. నైన్త్ క్లాసు అన్ని లెసన్స్, హిందీ నోట్సు, పాఠాలు ఎక్స్ప్లెనేషన్ తెలుగులో చక్కగా కవితలు పాటలాగా పాడడము, దోహేలు, తర్వాత పద్లు కూడా చక్కగా ఎవరు పాడని రాగంలో పాడబడి ఉన్నాయన్నమాట. వాటన్నింటినీ కూడా మీరు చూడొచ్చు. ఇంకా వ్యాకరణాంశు, వర్ణమాల అవన్నీ కూడా ఈజీ మెథడ్స్లో పిల్లలకి ఎలా నేర్పించాలో మనకి ఆ వీడియోస్లో ఉన్నాయన్నమాట. మీరు వీటిని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమన్నా సలహాలు ఉంటే చెప్పచ్చు కామెంట్స్. Thank you.